Hi, hello, నమస్తే. Welcome back to Silpa Silvers. Karthika Masam శివనామ స్మరణతో చక్కగా సాగిపోతుంది. ఈ కార్తీక మాసం మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తాము. ఈ మాసంలో చేసిన పూజ మరియు దానం ఏదైనా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఈ మాసానికి సంబంధించిన కొన్ని వెండి వస్తువుల కోసం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు అవేంటో ఒకసారి క్విక్ లుక్ వేద్దామా? రుద్రాక్ష లాకెట్లు, బ్రాస్లెట్లు, రుద్రాక్ష మాలలు, మారేడు దళాలు, దండలు, రకరకాలైన ఉసిరి దీపాలు, వివిధ రకాలైన దీపాలు, చిన్న పెద్ద అభిషేక ధారాపాత్రలు, నందులు, శివలింగములు, శివుడి విగ్రహములు, లేటెస్ట్గా వచ్చిన అరుణాచలేశ్వర విగ్రహము, శివ పరివార్ విగ్రహములు, అభిషేక వాటర్ ఫౌంటైన్, పానుమట్టాలు, గోముఖాలు. ఇప్పుడు ఈ వీడియోలో మనం వీటి కోసం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో లేటెస్ట్గా వచ్చిన శివుని విగ్రహములు, అరుణాచల గుడిలో ఉన్న అరుణాచలేశ్వరుడి విగ్రహము మరియు అపిత కుచాంబ విగ్రహము. ఈ డీటెయిలింగ్ అంతా ఒక్కసారి డీప్గా చూడండి. వర్క్మెన్షిప్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక్కడ దండలు, శివుడి విగ్రహము, వస్తువులు, అపిత కుచాంబ కూడా చాలా అందంగా దీన్ని తీర్చిదిద్దారండి విగ్రహాన్ని. ఈ విగ్రహం వెయిట్ వచ్చి ఫోర్ ఎయిటీ గ్రామ్స్. నేపాల్లో ఉన్న పశుపతినాథుని శివలింగం ఇది. ఇది పంచముఖాలతో ఉన్న శివలింగము. ఈ శివలింగం ఒకసారి చూడండి, ఐదు ముఖాలతోనూ నందితో కూడిన పానుమట్టము. దీని వెయిట్ వన్ సిక్స్టీ గ్రామ్స్. నిత్య అభిషేక వాటర్ ఫౌంటైన్. ఇది శివుడికి నిత్యం అభిషేకం చేసుకోవచ్చు దీంతో. ఇది ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా పనిచేస్తుందండి. ఇది శివలింగం అభిషేకం జలాలు ఉపయోగించుకోవచ్చు, పాలు ఉపయోగించుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు. ఈ పాటుకు బదులు మనం నందిని కూడా పెట్టి ఎవరికైనా కావాలంటే డిజైన్ చేయిస్తాము. ఈ ఫౌంటైన్ వెయిట్ సుమారు టూ కేజెస్. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే విష్ణువు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని మరియు సకల పాపాలు నశించి కర్మఫలాలు శుభఫలాలుగా మారతాయని నమ్మకము. ఇప్పుడు ఆ ఉసిరి దీపాల కోసం తెలుసుకుందాం. ఇది లేటెస్ట్గా వచ్చిన ఉసిరి దీపాలు. ఇది ఫ్లవర్ మోడల్లో వస్తుంది. పైన ఒత్తు వేసుకుని ఉసిరికాయ దీపం కింద వాడుకోవచ్చు, లేదా విడి రోజుల్లో మనం ఇలా అక్కన దీపం కింద కూడా వాడుకోవచ్చు. ఇక్కడ దీని ఫ్లవర్ మధ్యలో ఒత్తు వేసుకుని ఉపయోగించుకోవచ్చు. దీని వెయిట్ వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఈచ్. ఇది ఇంకొక మోడల్ ఉసిరి దీపం అండి. ఇది మధ్యలో ఉసిరికాయ పెట్టుకోవటానికి ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు. ఇలా డిటాచ్ చేసుకుని మనం ఉసిరికాయ మధ్యలో ఇలా గుచ్చుకొని పైన ఇలా పెట్టుకుని ఇక్కడ మనం దీపం వెలిగించుకోవచ్చు.
ఇది ఈచ్ థర్టీ గ్రామ్స్. ఇది రెగ్యులర్ మోడల్ ఉసిరి దీపము. ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో లైట్ వెయిట్లో వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ వచ్చి పైన ఉసిరికాయ గుచ్చుకోవడానికి ఇలా ఇస్తారు. ఇలా ఉసిరికాయ గుచ్చుకొని పైన దీపం పెట్టుకుని వెలిగించుకోవచ్చు. ఇది దీపం కింద వాడుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ ఉపయోగించుకోవచ్చు, దీపదానం కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది కావాలంటే ఈ బాక్స్ ప్యాకింగ్లో ఇస్తాము. Two point five grams each. Peacock ఉసిరికాయ దీపము. ఇలా పికాక్ ఇచ్చి వెనకాల ఫెదర్ పైన ఇలా ఫ్లవర్ ఇస్తారు. ఇలా ఉసిరికాయ గుచ్చుకుని పైన దీపాలు వెలిగించుకోవాలి. ఇది చాలా అందంగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చి టెన్ గ్రామ్స్ ఈచ్. రుద్రాక్షలు. చెట్టు నుండి వచ్చిన ఈ రుద్రాక్షలు శివుని యొక్క కన్నీటి బిందువులుగా చెప్పబడినవి. ఇవి శివుని యొక్క కృపకు ప్రతీకలుగా భావిస్తారు. ఈ రుద్రాక్షల్లో పంచముఖి, ఏకముఖి, అనేక ముఖములైన రుద్రాక్షలు ఉంటాయి. వాటితో తయారు చేయబడిన వస్తువులు ఇప్పుడు చూద్దాం. ముందుగా రుద్రాక్షలతో కూడిన శివుడి లాకెట్స్ చూద్దాం. ఏకముఖి రుద్రాక్ష లాకెట్లు. ఇవి శివుడి ముఖంతో డిజైన్ చేయబడిన ఏకముఖి రుద్రాక్ష లాకెట్స్. ఇలా ఫుల్ సిల్వర్తో తొడుగుగా తయారు చేయించిన లాకెట్ లేదా లైట్ వెయిట్లో ఇలా రుద్రాక్ష కనబడేలా వచ్చిన శివుడు లాకెట్స్. ఇవి ఏకముఖి రుద్రాక్ష లాకెట్స్. ఇది పంచముఖి రుద్రాక్ష లాకెట్లు. ఇదిగోండి, ఇది పంచముఖి రుద్రాక్ష లాకెట్లు. ఇవన్నీ కూడా సర్టిఫై చేసి ఉన్న లాకెట్లు, సర్టిఫికెట్తో కూడినవి. ఇవన్నీ కూడా డమరకము, త్రిశూలము, ఓం డిజైన్తో కూడిన రుద్రాక్ష లాకెట్లు అండి ఇవి. మహాదేవ్ అని పేరుతో డిజైన్ చేయబడిన రుద్రాక్ష బ్రాస్లెట్ ఇది. ఈ రుద్రాక్ష బ్రాస్లెట్ ధరిస్తే చేతికి చాలా నిండుదనం వస్తుంది. రుద్రాక్ష మాలలు. ఈ జీరో సైజ్ రుద్రాక్షలతో తయారు చేయబడిన రుద్రాక్ష మాల, సిల్వర్ బాల్ ప్లస్ రుద్రాక్షతో వచ్చిన మాల. ఇది పంచముఖి రుద్రాక్షతో అటు ఇటు ఫ్లవర్ క్యాప్స్తో డిజైన్ చేయబడిన మాల. ఇది సిల్వర్ ఫ్రేమింగ్తో రోడియం పాలిష్ డిజైన్తో కూడిన మాల. ఇవి చాలా అందంగా ఉంటాయి. గోల్డ్ పాలిష్తో కూడిన రుద్రాక్ష కడియాలు, మాలలు. ఇవి చూడండి ఎంత అందంగా ఉందో రుద్రాక్ష బ్రాస్లెట్. అసలు ఇది పెట్టుకుంటే ఇది బంగారమా వెండా అనే తేడా తెలియకుండా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇందులోనే బ్రాస్లెట్ చూడండి ఎంత బాగుందో. మాల, లాకెట్, త్రిశూలంతో వచ్చిన లాకెట్, మాల.
ఇది ఒక లాకెట్. ఇవే కాకుండా మీ వద్ద ఉన్న రుద్రాక్షలు తీసుకువస్తే మీకు ఎలా కావాలంటే అలా మేము తయారు చేయించి వస్తువులు ఇవ్వగలం. బిల్వపత్రము, ఇది మహాదేవునికి ఇష్టమైన పత్రము. ఈ పత్రముతో కనుక శివునికి పూజ చేస్తే శివుడు తక్షణం సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఇది మూడు ఆకులతో కలిగి ఉంటుంది కాబట్టి దీనిని త్రిదళ పత్రము అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావిస్తారు. ఈ మారేడు దళాలు ఎప్పుడూ అందుబాటులో ఉండవు కాబట్టి ఈ వెండితో చేసిన మారేడు దళాలతో శివునికి పూజ చేయొచ్చు. ఇవి సిల్వర్, ప్లెయిన్ సిల్వర్తోనూ మరియు గోల్డ్ పాలిష్తోనూ రెండు రకాలుగా లభిస్తాయి. ఇవి త్రీ సైజెస్లో అవైలబిలిటీ ఉంటాయి. One not eight set. మారేడు దళాల మాల, ఇది శివుడికి అలంకరించవచ్చు. ఇది ఫిఫ్టీ గ్రామ్స్. కార్తీక మాసంలో వెలిగించే దీపాలు మన జీవితంలోకి శుభం, ఆరోగ్యం, భక్తి, ధనం తీసుకొస్తాయి. ఇప్పుడు ఆ దీపాల వెరైటీస్ చూద్దాం. కార్తీక మాసంలో దీపదానానికి ఉపయోగించే వెండి ప్రమిదలు ఇవి. ఇది దానం ఇచ్చుకోవచ్చండి. వెనకాల బంగారపు ఒత్తి, ఇలా ఈ దీపం పైన ఉసిరికాయ పెట్టి ఈ బంగారపు ఒత్తి గుచ్చి దానం ఇచ్చుకోవడానికి ఉపయోగపడే దీపములు ఇవి. ఇవి నిమ్మడొప్పల ఆకారంలో ఉన్న దీపములు. ఇవి గోల్డ్ పాలిష్ దీపములు, ఓవెల్ షేప్లో చాలా అందంగా ఉంటాయి. స్మాల్ సైజ్ వస్తాయి. ఇవి తులసి మొక్క దగ్గర ద్వాదశ దీపాల కింద వెలిగించుకోవడానికి ప్రత్యేకంగా డిజైన్ చేసిన దీపములు ఇవి. చక్కటి ఫ్లవర్ డిజైన్తో వచ్చిన దీపములు. ఇందులో రకరకాల సైజులు కూడా ఉంటాయి. ఇవి ఎనామిల్తో కూడిన రావి ఆకుల దీపములు. ఇందులో రకరకాల కలర్స్ కూడా ఉంటాయండి. ఈ కార్తీక మాసంలో మనం దీపాల్ని నీళ్ళల్లో వదులుతాము. దానికోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఫ్లోటింగ్ దీపము ఇది. చెక్కపై వెండి ప్రమిద రూపంలో డిజైన్ చేశారండి ఫ్లవర్ షేప్లో. ఇది నీళ్ళల్లో గనక వదిలితే ఫ్లోట్ అవుతుంది. శివుని విగ్రహముల కోసం తెలుసుకుందాం. శివ కుటుంబ విగ్రహం ఇది. ఇందులో శివుని కుటుంబంతో పాటు వారి వారి వాహనాలతో కూడి వస్తుంది ఈ విగ్రహము. సింహము, నంది, మూషికము, నెమలి, శివ కుటుంబము ఇలా మొత్తం కలిపి ఉంటుంది. ఈ విగ్రహాల్లో థర్టీ గ్రామ్స్ నుంచి స్మాల్ సైజ్ నుంచి అర కేజీ బిగ్ సైజ్ దాకా రెడీగా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి శివుని విగ్రహములు. ఇవి చాలా అందమైన రూపురేఖలతో ట్వంటీ గ్రామ్స్ నుంచి వన్ కేజీ దాకా రెడీగా అవైలబిలిటీలో ఉన్నాయి. రకరకాల సైజెస్లో ఉంటాయి ఇవన్నీ. రకరకాల సైజుల్లో ఉన్న శివలింగములు మరియు నందులు.
లైట్ వెయిట్లో చెక్కపై స్టాండ్లా తయారు చేసిన శివలింగములు. ఇవి గిఫ్టింగ్ పర్పస్ చాలా అందంగా ఉంటాయి. రానున్న పండుగల్లో మరొక ముఖ్యమైన పండుగ సుబ్రహ్మణ్య షష్ఠి. దానికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు, వేలాయుధాలు చూద్దాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఇది. చూడండి ఎంత అందంగా ఉందో. డీటెయిలింగ్, వేలాయుధము, వస్తువులు చాలా అందమైన డీటెయిలింగ్తో. ఇవి త్రీ సైజెస్లో fifty grams, eighty grams, one eighty గ్రామ్స్లో లభిస్తాయి. ఇదే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫ్యామిలీ, వల్లీ దేవసేనతో కూడిన ఫ్యామిలీ, ఇది వన్ ఫార్టీ గ్రామ్స్. ఇలా చుట్టూ ఆర్చ్తో వస్తుంది. వేలాయుధాలు ఇవి కూడా పూజలో పెట్టుకుంటారు. ఇవి త్రీ సైజెస్లో forty grams, ninety grams, one twenty grams. వేలాయుధాలు మరియు నెమలితో కూడిన స్టాచ్యూ. ఇందులో టూ సైజెస్లో forty grams and seventy grams. చూశారు కదా మా కార్తీక మాసం స్పెషల్ వీడియో. చాలా బాగున్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. ఇందులో మీకు ఏ ఐటెం కావాలన్నా స్క్రీన్ మీద రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మా స్టాఫ్ వాటి యొక్క డీటెయిల్స్ ఇస్తారు. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ఐడిని కూడా ఫాలో అవ్వండి. ఫలిస్తాయి మీ పూజలు silpa silvers వారి వెండి సామాగ్రితో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep smiling. See in the next video. Bye.